డయాబెటిక్ వాళ్ళకు కూడా సరిపోయే రొట్టి మీకు తెలుసా? డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు మాత్రమే లభించే సీజనల్ అనపకాయ గింజలతో ఇలా కూడా రెసిపీ చేయొచ్చని మీకు తెలుసా? మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ అయితే కర్ణాటక సైడ్ ఫేమస్ అండి. ఇది సీజనల్ టిఫిన్లో ఇది ఒక మెయిన్ ఆప్షన్గా కూడా తీసుకుంటారు. అనపగింజలు. ఈ అనపగింజలతో రొట్టి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. Welcome to srivaritho srimathi channel. మెయిన్గా ఏంటంటే ఈ రెసిపీ చేసుకోవడానికి ఆనియన్, గార్లిక్, అదర్ మసాలాస్ ఏవి అవసరం లేదు. సింపుల్గా 4 to 5 ఇంగ్రీడియంట్స్తో తేలిగ్గా చేసుకునే టిఫిన్ ఐటెం చూసేద్దాం. దీనికి గాను ఫస్ట్ ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో బియ్యపిండి రొట్టెకి తగినట్టుగా నేనైతే ఇక్కడ 1.5 కప్ తీసుకున్నాను. అంటే దగ్గర దగ్గర 250 గ్రామ్స్ టు 300 గ్రామ్స్ బియ్యపిండిని ఇలా బౌల్లో తీసుకున్నాను.
ఇప్పుడు దీంట్లో కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి పేస్ట్, మిక్సీకి పట్టుకున్న పేస్ట్ అయితే దీంట్లో నేను యాడ్ చేసుకుంటున్నాను. అనపగింజల్ని పొట్టు తీసి ఇలా లైట్గా బాయిల్ చేసుకోవాలి, ఒక 50% కుక్ అయ్యేంత వరకు. ఇలా ఉడకపెట్టుకున్న వాటిని ఫిల్టర్ అవుట్ చేసుకొని దాంట్లోనే కొద్దిగా కొత్తిమీర అండ్ కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, ఎక్స్ట్రా కారం కావాలనుకుంటే ఇవన్నీ కూడా దీంట్లో వేసుకోవాలి. అలానే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఇదంతా ఫస్ట్ నీళ్లు పోసుకోకుండా ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు రొట్టెకు మనం ఎలా అయితే పిండి కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా నీళ్లు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా పిండిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎన్ని రొట్టెలు కావాలో దానికి తగ్గట్టుగా ఇలా పిండి ముద్దలను ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మరీ పలుచగా వాటర్ ఎక్కువైతే మాత్రం మనకు రొట్టె రాదు కదా. ఇలా కొంచెం మరీ గట్టిగా కాకుండా మరీ అలా నీళ్ళగా కాకుండా ఇలా ఇప్పుడు చూపిస్తున్నట్టు ఉండేలాగా రెడీ చేసుకోవాలి. మామూలుగా రొట్టెలు తట్టే ర్యాపర్ పైన నేనైతే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని రొట్టెని తట్టుకుంటున్నాను. ఈ రొట్టె ఏంటంటే పలుచగా అయినా తట్టుకోవచ్చు, మందంగా అయినా కూడా చేసుకోవచ్చు. నేను మరీ మందంగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా మీడియం లెవెల్లో ఉండేటట్టుగా అయితే నేను రెడీ చేసుకుంటూ ఉన్నాను. మన తెలుగు సాంప్రదాయ వంటల్లో ఈ అనపగింజలతో చేసే రెసిపీ కూడా one of the best recipe అని కూడా చెప్పచ్చు, స్పెషల్గా వెజిటేరియన్స్ వాళ్ళకైతే.
సో ఈ రొట్టె అయితే ఈజీగా డైజెస్ట్ అవుతుంది అండ్ సీజనల్ గింజలు ఇది శరీరానికి బలాన్ని కూడా ఇస్తుంది. ఇంకా నూనె అనేది తక్కువగానే వాడతాం కదా, సో సహజమైన ఆరోగ్యకరమైన వంటకం అనే చెప్పొచ్చు దీన్ని. సో ఇలా రొట్టెను తట్టుకున్న తర్వాత ప్యాన్ని హీట్ ఇలా వేడిగా ఉన్న పెనం మీద ఆయిల్ అప్లై చేసి ఇలా రొట్టెను ఫ్లిప్ చేసుకోవాలి. ఈ పేపర్కి ఆల్రెడీ ఆయిల్ అప్లై చేసాము కాబట్టి పిండి అనేది ఏమాత్రం అంటుకోకుండా ఈజీగానే రొట్టె అయితే చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ పెనంకి ఆయిల్ అప్లై చేసాం కాబట్టి అవసరం లేదు. ఇలా కాసేపు కాలాక ఇంకొక సైడు టర్న్ చేసుకోవాలి. అంతే.
అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉండే అనపగింజలతో రొట్టె అయితే తయారైపోయింది. దీనికి ఆల్రెడీ మనం దీంట్లోనే పచ్చిమిర్చి పేస్ట్, చిల్లీ ఫ్లేక్స్ వేసాం కాబట్టి మనకి ఏ కాంబినేషన్ అయితే అవసరం లేదు. బట్ కావాలంటే ఆనియన్ కారం ఆర్ పెరుగు లేదా ఎనీ పికల్ ఏదైనా కూడా సెట్ అవుతుంది. ఈ రొట్టె అయితే మరీ గట్టిగా కాకుండా చాలా సాఫ్ట్గానే ఉంది. సో మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి.